Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైనటువంటి విషయం గురించి తెలుసుకోబోతున్నామండి. ఎవరికైనా గుర్తుకు వచ్చేది ప్రేమ అనగానే మొట్టమొదటిసారిగా గుర్తుకు వచ్చేది రాధాకృష్ణుల యొక్క పేరు, వారి యొక్క జంట అనేటువంటిది గుర్తుకొస్తుందండి. మరి ఎందుకు వాళ్ళకి అంత ప్రియారిటీ ఇచ్చారు అని అంటే ఫస్ట్ మనం ఇక్కడ తెలుసుకుందామండి. అసలు రాధ ఎవరు, రాధాకృష్ణ యొక్క జంటని ఆ ఫోటో ఫ్రేమ్ని ఫంక్షన్స్లో కానీ పెళ్ళిలో కానీ ఎందుకు గిఫ్ట్గా ఇస్తారు అనేటువంటిది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా డౌట్ అండి, రాధ అంటే ఎవరు అనేటువంటిది కొంతమందికి మాత్రమే తెలుసుంటుందండి, వాళ్ళ చరిత్ర గురించి తెలిసిన వాళ్ళకు మాత్రమే. తెలియని వాళ్ళు అయితే తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అసలు వాళ్ళ యొక్క చరిత్ర అనేటువంటిది విన్నా కొద్దీ వినాలనిపిస్తుందండి. రాధాకృష్ణుల యొక్క చరిత్ర అదొక అద్భుతం అండి. వారి యొక్క లీలలు, వారి యొక్క జీవితంలో జరిగినటువంటి ప్రతి ఒక్క సన్నివేశానికి ప్రతి ఒక్క అర్థము అనేటువంటిది ఉంటుందండి. ఆ అర్థాన్ని తెలుసుకొని మనము పాటించగలిగితే మన జీవితం ధన్యమైనట్టే అండి. మరి అసలు ఈ రాధాదేవి ఎవరు అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరు కాదండి, రాధాదేవి శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారంలో రాక్షస సంహారం కోసమని అప్పుడు శ్రీకృష్ణుడు జన్మించాడండి. శ్రీకృష్ణుని కంటే ముందుగానే ఈ రాధాదేవి గోకుల కాపరి వంశంలో బృందావనంలో రాధాదేవి జన్మించిందండి. అయితే రాధాదేవిగా తను జన్మించడానికి కారణము ఏంటిది అంటే, ఒక శాపం వల్ల ఆమె ఈ జన్మలో రాధాదేవిగా జన్మించింది. ఎవరు మరి ఆమె అనంటే, ఆమె ఎవరో కాదండి, శ్రీ మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి. ఈమె సాక్షాత్తు లక్ష్మీదేవి. అందుకోసమనే వీరు యొక్క జంట అనేటువంటిది ప్రపంచంలో నిలిచిపోయిందండి ప్రేమకు గుర్తుగా. వారు వారి యొక్క శాపం వలన ఈ జన్మలో వారికి వివాహం అనేటువంటిది జరగక వారి ప్రేమతోనే ఆ జీవితం అనేటువంటిది అంతమైపోయింది. కానీ తను లక్ష్మీదేవి అనే విషయము, తను శ్రీ మహావిష్ణువు యొక్క భార్య అన్న విషయము తనకు ఈ మానవ జన్మలో తెలియదండి. కానీ ఆమె లాస్ట్కు అంతమయ్యే సమయంలో అప్పుడు ఆమెకు ఆమె యొక్క గుర్తులు అనేటువంటి, ఆమె యొక్క స్మృతులు అనేటువంటి గుర్తుకొస్తాయి. అది చూడండి ఒకసారి రాధాకృష్ణుల యొక్క జీవిత చరిత్ర ఒకసారి చదవండి మీరు, మీకే అర్థమైపోతుంది. అది ఒక అద్భుతం అండి. ఇంకా రాధాదేవికి అయితే శ్రీ మహావిష్ణువు యొక్క, అదే శ్రీకృష్ణుని యొక్క ఈ వేణునాదము అంటే చాలా ఇష్టము. అసలు తను ఆ శ్రీకృష్ణుడు ఎక్కడ ఈ వేణునాదము ఊదినా కూడా ఆ రాధాదేవి అక్కడికి వచ్చి తీరుతుందండి. కానీ రాధాదేవి తన యొక్క జీవితాన్ని చాలించి వెళ్ళిపోయేటప్పుడు శ్రీ మహావిష్ణువు తనకు ప్రాణమైనటువంటి రాధాదేవి వెళ్ళిపోయినప్పుడు ఇంకా తను తన కోసం ఏమీ ఉంచుకోకుండా ఆ యొక్క వేణునాదాన్ని కూడా తనతోనే పంపించేస్తాడండి. ఇంకా వదిలేసుకుంటాడు ఇంకా. అంతే కదండి, రాధాదేవి లేనిది శ్రీకృష్ణుడు లేడు, శ్రీకృష్ణుడు లేనిది రాధాదేవి లేదు. అందరేమో అనుకుంటారండి రాధాదేవి సాక్షాత్తు లక్ష్మీదేవి, అందుకోసమనే శ్రీకృష్ణ అవతారంలో ఆయన ఎంతమంది భార్యలను పెళ్లి చేసుకున్నా కూడా, ఎంతమంది గోపికలతో ఆయన ఉన్నా కూడా, శ్రీకృష్ణుడు ఉన్నా కూడా తను వాళ్ళ గురించి ఎక్కడా అంతగా ప్రస్తావించలేదండి. మామూలుగా చెప్పారంతే. కానీ రాధాకృష్ణుల యొక్క లీలలు అనేటువంటి అలా నిలిచిపోయాయండి. ఇదే కారణము. అందుకే రాధాకృష్ణుల యొక్క విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఫంక్షన్స్లలో గిఫ్ట్గా ఇస్తారండి. ఎందుకంటే అంత ప్రేమగా వాళ్ళు ఉండాలి అని. అంతేకాని ఇంకా నెగిటివ్గా తీసుకోవద్దండి, పాజిటివ్గానే తీసుకోవాలి. వీళ్ళ యొక్క చిత్రపటము కంపల్సరీ ఇంట్లో ఉండాలండి. ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది అండి. అంటే ఏ విధంగా భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది. నెక్స్ట్ ఇంకా పిల్లలు లేని వాళ్ళకి సంతానం కూడా కలుగుతుందండి. రాధాకృష్ణుల యొక్క చిత్రపటాన్ని కనుక మనం పూజించినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం అయితే నిండుగా కలిగి తీరుతుందండి. ఇదండి. అందుకే చాలామంది ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో నాకు తెలిసినంత వరకు రాధాకృష్ణుల చిత్రపటం లేని ఇల్లు అనేటువంటిదే ఉండదండి. ఇదే రహస్యం అండి. ఇంకా మనం లోతుకు వెళ్ళి చూస్తే ఇంకా చాలా ఉంటుందండి. అది అద్భుతము, వర్ణించ వీలు లేనిదండి రాధాకృష్ణుల యొక్క లీలలను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.